హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మా పద్మ అయితే వంట చేస్తుంది. ఈరోజు అయితే బేస్తారు ఫ్రెండ్స్, మేము చికెన్ తెచ్చుకున్నాం. ఇదే ఫ్రెండ్స్ చికెను చికెను ఇంకేం కూర ఫ్రెండ్స్, మేమైతే చికెన్ మటన్ తెచ్చుకున్నాం రెండు. అంటే మా అమ్మ మటన్ తినదు, అందుకే రెండు తెచ్చినాం ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ అవతల అయితే మటను, ఇది చికెను. ఈరోజు బేస్తారం కాబట్టి చికెన్ మటన్ రెండు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. చికెన్ మటన్ రెండు తెచ్చుకున్నాం. శృతి ఏది? నీళ్ళు పెట్టిండ్రా ఫ్రిడ్జ్లో? నీళ్ళు లేవుగా, చల్ల నీళ్ళు పెట్టలేరు తాదామంటే. అన్నం ఉందే ఉండాలనా? ఉండాలనా? జల్లెల్లి కానీ ఆగలేకపోయినావు. శృతి ఏడిపోయినావు? ఏడిపోయినావు ఎందుకు? ఇద్దరు కలిసి జల్లెల్లి వంట చేయండి.
నాకు రాదంట.
మళ్ళీ ఏంది?
కూర
అందుకే నేను జల్లెల్లి వంట చేస్తే ఇక్కడ బజ్జీలు పెట్టింది ఎవరు? ఎవరు తెచ్చుకున్నారు?
నేనే.
తినలేరు మళ్ళా. ఫ్రెండ్స్ మాదైతే చికెన్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
నీకు లేదు చికెన్, ఎంత ఆశపడ్డా.
వేడి వేడి చికెన్, వేడి వేడి అన్నంలో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ చికెన్ అయితే. టమాటా ఎప్పుడు వేయలే, ఈడ ఉంది కదా మటన్లాగా ఇది. ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టలేవు తీ, నాకు దొరకలే. అరే నేను దేవాలయం దొరకపోయా నాకు దాపెట్టుకున్నారా?
Secret place.
కిడి బాటిల్ మళ్ళా
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఎక్కువ చల్ల చల్లగా పెట్టకండి ఫ్రిడ్జ్లో నీళ్ళు. అనే సుత్తిని అద్దాలు పెట్టుకున్నది నెత్తిన సతీ ఒకరు అద్దాలు ఒకరు పెట్టుకోవద్దు.
ఏ ఏందా ఇది తమాషా?
కొత్తిమీర ఇప్పుడు ఎలా దించముందన్న ఓకే ఫ్రెండ్స్, మేమైతే నైట్ చికెన్ తెచ్చుకున్నాం. ఈరోజు చికెన్ తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, బేసరం కాబట్టి. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. నా సబ్స్క్రైబర్ అందరికీ చాలా చాలా thanks friends. Okay bye bye చెప్పు.
బాయ్.
బాయ్.
సరిపోయారు ఇద్దరూను.
నీవు? Okay bye friends.